రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో వైసీపీ శ్రేణులు సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల గణేష్ రాజా మాట్లాడుతూ, మాజీ మంత్రి, మాజీ పార్లమెంట్ సభ్యులు, జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం మరియు రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి, విద్యార్థి విభాగం జోన్ 2 వర్కింగ్ ప్రెసిడెంట్ తోట శ్రీరామ్జీ ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గమైన చర్య అని, పేద బడుగు బలహీన వర్గాలకు విద్య, వైద్యం అందని ద్రాక్షలా మారుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారికి నచ్చిన వారికి దోచిపెట్టే విధంగా జీవోలు ఉంటున్నాయని, ఇలాంటి విధానాలను మానుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గ శ్రామిక విభాగం అధ్యక్షుడు గుర్రం మహాలక్ష్మి, జిల్లా పబ్లిసిటీ విభాగం రావుల స్వామి, గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొడ్డ సూరిబాబు, జిల్లా IT విభాగం అధ్యక్షులు మొగలి శ్రీనివాస్, జిల్లా booth committee executive member Ravula Suresh Kumar, Bandi Nageswararao, Lingamsetti Veerababu, Kalyanam Kishore, Achanta Appanna, Mogili Srinu, Sadhana Sivaiah, Adapa Durgaiah, Bandi Shankaraiah, Mogili Sattibabu, Chanipoyina Krishna, Konda Rambabu, Gurrala Nagaraju, Gurrala Maidiya, Gurrala Satyanarayana, Rambabu, Lingamsetti Veerababu, Lingamsetti Sanjay, Chitikadu Sattibabu, అధిక సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.